లాస్ట్ మ్యాజిక్ తర్వాత నెక్స్ట్ సెషన్లో ఇక్కడికి వచ్చినటువంటి ఆడపిల్లలందరినీ కూడా మగపిల్లలుగా మారుస్తాం. అలాగే మగపిల్లల్ని అమ్మాయిలుగా మారుస్తాం, అమ్మాయిలని అబ్బాయిలుగా, అబ్బాయిలను అమ్మాయిలుగా మారుస్తాం. చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకోండి కంటిన్యూ చేసేస్తా, లేదు అంటే మళ్ళీ వెనక్కి తెచ్చేస్తా. సరేనా? ఓకే. నిన్ను అమ్మాయిగా చేయాలా వద్దా? సరే మన్మధరావు గారు మీరు లాస్ట్ మీరు దిగుని ఉండాలి. సరే ఓకే. ఈ మ్యాజిక్ ఏంటంటే నేను 1 నుంచి 1 2 3 4 5 6 7 8 9 10 అని లెక్క పెడతాను. మీరు ఈ 10 అంకెల్లో ఏ అంకెని తలుచుకుంటారో నేను ముందే రాసి పక్కన పెడతా. అది మీలో ఎవరు చెప్తారో కూడా నాకు ఇంకా తెలియదు. నాన్న నువ్వు ఈ బంతిని కళ్ళు మూసుకొని జనాల్లోకి విసిరాలి. అది ఎవరికి దొరికితే నన్ను నువ్వు కూర్చోమ్మా, బయట వాళ్ళకి ఇద్దాం.
శ్రీరామ్.
ఎవరికి దొరికితే వాళ్ళు 1 2 3 నేను చదివేటప్పుడు ఒక దగ్గర స్టాప్ అంటారు. నేను చెప్తాను ఎలానో. కళ్ళు మూసుకొని ఒకసారి విసిరి అమ్మ బాల్ స్పీడ్గా.
ఓలమ్మ నాయనో కొడిచాను నాయనా, పొరపాటు కొడిచాడు బాబోయ్.
ఓకే ఓకే ఓకే, ఎవరో పట్టుకోండి. నాన్న నువ్వు వెళ్ళిపోమ్మా. ఎవరికి దొరికింది బాల్? అమ్మా నువ్వు అక్కడే నిల్చో. బాల్ బాల్ ఎట్టిస్తే
ఓ
నువ్వు నిన్ను మళ్ళా పిలుస్తాను, వెళ్ళమ్మా.
చాక్ పీచు.
ఏమ్మా నీ పేరేం పేరు?
లతిక లతిక.
లతిక. నువ్వు ఏ నెంబర్ దాకా స్టాప్ అంటావో నేను ముందే రాసేస్తున్నాను. సుద్దుముక్క ఎక్కువ ఉంది కదా, రాస్తాను. ఈ శుద్ధ ముక్కని ఇక్కడ పడేస్తున్నాను, ఈ చేతిలో ఏం లేదు. ఇప్పుడు నేను 1 2 3 4 అంటాను, నువ్వు స్టాప్ అనాలి. 10 లెక్క పెడతా. 1 2 3 4. అమ్మాయి ఎంత చెప్పింది?
4
ఎంత ఇందులో ఎంత ఉండాలి?
4 ఉండాలి.
మెజిషియన్ ప్రతిసారి సక్సెస్ అవ్వడు, కొన్నిసార్లు ఫెయిల్ అవుతాడు, కానీ ఈసారి మాత్రం సక్సెస్ అయ్యారు. ఓకే, అమ్మాయి చక్కటి పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఆ తర్వాత మీరు కోరుతున్నారు కదా అమ్మాయిలను అబ్బాయిలుగా, అబ్బాయిలను అమ్మాయిలుగా మార్చమని, అది తర్వాత చేద్దాం. Thank you. మళ్ళా ఓకే.